హాయ్ అండి, అందరికీ వందనాలండి. కీర్తనల గ్రంథం మొదలుపెట్టే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా దేవానికి స్తోత్రం నాయన. ఇంతవరకు ప్రభువా యోబు గ్రంథం పూర్తి చేసుకున్నాము. ఇవన్నీ పూర్తి చేసుకున్నామంటే కేవలం మీ కృప, మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు స్తోత్రం చెల్లించుకుంటూ, అవును తండ్రి ప్రభ, ఆదికాండం నుంచి యోబు గ్రంథం వరకు పూర్తి చేసుకున్నాం తండ్రి. ఇచ్చిన మహాకృపను బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభా, కీర్తన గ్రంథం కూడా తండ్రి ప్రభా చదువుతున్న నన్ను వినుచున్న వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. కీర్తనల గ్రంథం అండి, 1వ అధ్యాయం చదువుతున్నాను. క్రొత్తవారు వింటుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు ఎవరికైనా బైబిల్ చదవాలని ఉన్న వారికి షేర్ చేయండి. చదవాలి వినాలి అని ఉన్న వారికి మాత్రం కంపల్సరీ షేర్ చేయవలసిందిగా కోరుచున్నానండి. మొదటి అధ్యాయము మొదటి వచనము. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల ఓరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగున ఉండక గాలి చెదరగొట్టు పొట్టువలే ఉందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. 2వ అధ్యాయము. అన్యజనులు ఏలా అల్లరి రేపుచున్నారు? జనములు ఏలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి? మనము వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికిని విరోధముగా నిలువబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. 4వ వచనము. ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడు, ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు. ఆయన ఉగ్రుడై వారితో పలుకును, ప్రచండ కోపము చేత వారిని తల్లడింప చేయును. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసియున్నాను. కట్టడను నేను వివరించెదను. యెహోవా నాకీలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను.
8వ వచనము. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. ఇనుప దండముతో నీవు వారిని నలుగగొట్టెదవు, కుండను పగలగొట్టినట్టు వారిని ముక్క చెక్కలుగా పగలగొట్టెదవు. 10వ వచనము. కాబట్టి రాజులారా వివేకులై ఉండుడి, భూపతులారా బోధ నొందుడి. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడా వణుకుచు సంతోషించుడి. ఆయన కోపము త్వరగా రగులుకొనును. కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేనేడల ఆయన కోపించును. అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. అబ్షాలోమును తమ కుమారుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తన. 3వ అధ్యాయము 1వ వచనము. యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులు. దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. యెహోవా, నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టునప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. 10,000 మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షించుము. నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగగొట్టువాడవు నీవే. 8వ వచనము. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. 4వ అధ్యాయము 1వ వచనం. ప్రధాన గాయకునికి తంతి వాద్యములతో పాడదగునది దావీదు కీర్తన. 4వ అధ్యాయము 1వ వచనము. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. 2వ వచనము. నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేరేపించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు. 3వ వచనము. యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొర్రపెట్టగా ఆయన ఆలకించును. భయము నొంది పాపము చేయకుడి. మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరకుండుడి. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. మాకు మేలు చూపువాడెవడని పలుకు వారు అనేకులు. 6వ వచనము. యెహోవా, నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయుము. వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. యెహోవా, నెమ్మదితో పండుకొని నిద్రపోదును. నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు. ఈ పరిశుద్ధ వాక్యం దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. క్రొత్తవారు వింటుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కీర్తనల గ్రంథం చదువుతున్నాను కదండి, ఎవరైనా వినాలని ఉన్నవారికి షేర్ చేయవలసిందిగా కోరుచున్నానండి. ఆమేన్.